ఒరే చెర్రీ పావని ఇటు రండిరా, బ్రెడ్ పిజ్జా చేసిస్తా తింటారా?
ఏమవ్వా? I bread పిజ్జానా? చేసేవా, తిందాం.
ఈ బ్రెడ్ ముక్కలు అయితే కాల్ చేసుకుందాం. బ్రెడ్ లోకి స్టఫ్ అయితే చేసేసుకుందాం. ఎర్రగడ్డలు వేసేద్దాం, టమాటా వేసేద్దాం, మొక్కజొన్న గింజలు వేసేద్దాం, కొంచెం సాల్ట్, కారం, మిరియాల పొడి వేసేద్దాం. బాగా కలుపుకుందాం. లైట్ గా కాల్చుకున్న బ్రెడ్ మీద అయితే చీజ్ అయితే పెట్టేద్దాం. మనం చేసుకున్న స్టఫ్ అయితే బ్రెడ్ మీద పెట్టేద్దాం. ఇప్పుడు చీజ్ అయితే పెట్టేద్దాం. ఇప్పుడు ఈ బ్రెడ్ పిజ్జాని ఎలా కాలుస్తానో చూడండి. ఒక పెనం మీద గిన్నె పెట్టుకోవాలి. కొద్దిగా నీళ్లు పోసుకుందాం. ఇలా చుట్టూ ఒక్కొక్కటి పెట్టుకోవాలా. ఇప్పుడు ఇడ్లీ మూత అయితే ఈ పెనం మీద అయితే పెట్టేద్దాం. ఇప్పుడు ఆవిరికైతే చీజ్ అయితే ఉడికిపోద్ది. ఎలా ఉడికిందో ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. చీజ్ అయితే బాగా ఉడికిపోయింది. ఆర్గాన్ అయితే చల్లేద్దాం. కొంచెం మిరపకాయల పొడి అయితే వేసేద్దాం. చెర్రీ పావని బ్రెడ్ పిజ్జా అయితే రెడీ అయిపోయింది. తిని చూసి ఎలా ఉందో చెప్పండి.
సరే అవ్వా. అవ్వా,
బ్రెడ్ పీస్ అయితే సరిగ్గా ఉందవ్వా.
మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అవ్వా మజాకా.